నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? పేరు పేరున ప్రతి ఒక్కరిని అడుగుతున్నానండి. మీరు ఏ జిల్లాలో ఉన్నారు? వరంగల్లో ఉన్నారా? కరీంనగర్లో ఉన్నారా? ఖమ్మంలో ఉన్నారా? విజయవాడలో ఉన్నారా? రాజమండ్రిలో ఉన్నారా? శ్రీకాకుళంలో ఉన్నారా? తిరుపతిలో ఉన్నారా? విజయనగరంలో ఉన్నారా? కాకినాడలో ఉన్నారా? మీరు నిజామాబాద్లో ఉన్నారా? మహబూబ్ నగర్లో ఉన్నారా? మహబూబాబాద్లో ఉన్నారా? ఎక్కడ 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 ఎక్కడున్నా కూడా తులారాశి వారు ఖచ్చితంగా మీరు నన్ను ఒక్కసారి పర్సనల్గా సంప్రదించండి. ఎందుకు చెప్తున్నానంటే 2019వ సంవత్సరం నుండి మీరు వెళ్తున్నటువంటి దారి మంచి చక్కటి అద్భుతమైనటువంటి అవకాశాలను వెతుక్కుంటూ మీరు వెళ్తున్నారు. మీరు 2019వ సంవత్సరంలో టేక్ ఆఫ్ అయ్యారు అంటే మీరు మంచి స్థాయికి ఎదిగారండి. అంటే ఒక లక్ష్యానికి చేరుకోవాలంటే ఒక మనకు ఏరోప్లేను రన్వే మీద పరుగులు పెడుతూ పెడుతూ ఒక్కసారి టేక్ ఆఫ్ అవుతుంది కదా. జస్ట్ టేక్ ఆఫ్ అయిన తర్వాత వ్యవధిని బట్టి అది 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు, 10 గంటలు మళ్ళీ ల్యాండ్ అవుతుంది తప్పకుండా. అంటే అన్ని వేల కిలోమీటర్లు అది అధిగమించి ల్యాండ్ అవుతుంది. సో మీరు కూడా నేను చెప్పేది ఏంటంటే 2019లో మీరు టేక్ ఆఫ్ అయ్యారు తులారాశి వారు, ల్యాండ్ అయ్యేది 2034 సంవత్సరంలో ల్యాండ్ కాబోతున్నారు. ఊరికే ల్యాండ్ కావడం కాదండి, సుమారుగా ఒక 50 కోట్లు చేతిలో పట్టుకుని ల్యాండ్ అవ్వబోతున్నారు. నిజమండి, నేను చెప్పేది నిజం. మొన్న రీసెంట్గా నా దగ్గరికి ఒక అతను, నాకు 2019లో నేను చెప్పాను కదా, అక్కడ నుండి చెప్పుకుంటూనే వస్తున్నాను. ఇప్పటికీ నా ఓల్డ్ వీడియోలు కూడా చూడండి. 2019 నుండి 34 వరకు మీకు ఛాన్స్ అని చెప్పాను. మొన్న ఆ మధ్యకాలంలో 2021లో నన్ను కలిశాడు ఒక బిల్డర్, నన్ను కలిశాడు. అతను ఏంటంటే మెటీరియల్ కాంట్రాక్ట్ వర్క్ చేస్తున్నాడు. యాక్చువల్గా అంతకుముందు కూడా సెంటరింగ్ కాంట్రాక్ట్ వర్క్ చేశాడు. దీంతో పాటు ఏం చేశాడంటే ఆయన తులారాశిలో జన్మించాడు. నా దగ్గరికి వచ్చి, సార్ గురుగారు తులారాశిలో నేను జన్మించాను, మీరు 100 కోట్లు సంపాదిస్తారు 2034 లోపు అన్నారు. కానీ మీ దగ్గరకు వచ్చి నేను కరెక్షన్ చేసుకున్న తర్వాత సుమారుగా ఈరోజు పెద్ద బిల్డర్ని అయ్యానండి. ఈరోజు నా దగ్గర మినిమం ఒక 50 మంది కూలీలు పనిచేస్తున్నారు. నాకు ఈ సంతోషంతోనే మీరు నమ్ముతారో నమ్మరో, ఎక్కువగా బాధ ఉంటే నిద్ర పట్టదు, ఎక్కువగా సంతోషం ఉంది నాకు నిద్ర పట్టట్లేదు అంటున్నాడు. ఎంత అదృష్టం అండి. అంటే మనిషి ఎక్కువైనా తక్కువైనా బాధ బాధే అంటారా? ఆయన అంటే నాకు అర్థమైందండి. నాకు ఒకప్పుడు కష్టాలలో ఉన్నప్పుడు నేను మీ దగ్గర రాకముందు నాకు డబ్బులు లేక నిద్ర పట్టకపోయేది. ఇప్పుడేమో సార్ గురుగారు డబ్బులు సంపాదించాను, ఈ సంతోషంతోనే నాకు నిద్ర పట్టట్లేదు. ఆయన ఒక మాట డైరెక్ట్గా చెప్పాడండి. ప్రతిరోజు నేను ఒక 360 ml లేని మాత్రం నేను పడుకోవట్లేదు సార్ అన్నాడు. ఎందుకంటే సంతోషం, ఎదిగారు, డబ్బులు సంపాదించాడు, కార్లు కొనుక్కున్నాడు, పిల్లలు బాగా చదివించుకుంటున్నాడు, సంతోషంగా ఒక మంచి ఇల్లు కట్టుకున్నాడు, హ్యాపీగా లైఫ్ అన్న కూడా ఎంజాయ్ చేస్తున్నాడు. అతను కింద ఇంతమంది వర్కర్లు, కానీ ఆయన చదువుకున్నది ఏం లేదు. మరి 10వ తరగతి పాస్ అయ్యాడో లేదో, చదువు కూడా లేదు అతను. చదువుతో సంబంధం లేకుండా ఎదిగాడండి. నిజంగా ఆయన ఎంత గమ్మత్తైన విషయం, ఆయన చెప్పిన విషయం చూస్తే అసలు ఆయనకు నేను సెల్యూట్ కొట్టాలి. గురువుగారు, నేను 10వ తరగతి కూడా పాస్ కాలే, కానీ బీటెక్ చదువుకున్న పిల్లలు నా దగ్గర వర్క్ చేస్తున్నారు, నా కింద పని చేస్తున్నారు అని చెప్పారు. ఇంతటి అదృష్టం మీ దగ్గరకు వచ్చిన తర్వాత నాకు కలిసి వచ్చిందని చెప్పాడు. అఫ్ కోర్స్ ఇలాంటి వాళ్ళని చాలామంది నా దగ్గర కరెక్షన్ తీసుకొని బాగుపడిన వాళ్ళు చాలామంది ఎక్కువ పెద్ద మొత్తంలో ఉన్నారు. నేను ఒకటే కోరుకునేదండి, మీరు సంపాదించే ప్రతి సొమ్ములో మీది కాదనుకున్న ఒక 10 పైసలు దానం చేయండి. మీరు మీ సంపాదనను కొంచెం దాన ధర్మ రూపంలో ఇంకా పికపోతారు, ఇంకా పికపోతారు. ఎంత దానం చేస్తే అంత రెట్టింపు సంపద వచ్చి పడుతూనే ఉంటుంది. అవునండి, ఒకతను మన దగ్గరకు వచ్చినప్పుడు వారాహి అమ్మవారి టెంపుల్ కడుతున్నాను, ఎవరైనా సహాయ సహకారాలు చేయమని చెప్పారు. అంటే నేను చెప్పానండి, అతనికి చెప్పాను. అతను చెప్తే వారాహి అమ్మవారి టెంపుల్కు నేను పూర్తిగా సహాయ సహకారాలు చేస్తానని చెప్పాను. సంతోషం. ఎప్పుడు అనుగ్రహం కలుగుతుందండి. మనం భగవంతుడికి మనం ఏదైనా ఇచ్చినా చేసినా, పేద ప్రజలకు ఏదైనా హెల్ప్ చేసినా, మనం ఏది చేసినా కూడా మనకు రెట్టింపు వస్తుంది కానీ తగ్గదండి. ఈరోజు చూస్తే మనకు రతన్ టాటా గారు, టాటా గ్రూప్స్ చైర్మన్, అతనికి వచ్చిన సంపాదన 50 అంటే 100% ఒక 30 to 40% పేద అనాథ పిల్లలకి, వృద్ధాశ్రమాలకి, ట్రస్టులకే ఇస్తాడు తన కంపెనీలో లాభం నుండి. లేదంటే ఈరోజు అసలు ఎక్కడో ఉండవు. అంటే వాస్తవానికి ఏంటంటే నేను ఈ దేశంలో బిజినెస్ పెట్టాను, నేను సంపాదించేది కూడా మామూలు వాళ్ళ దగ్గర నుండి సంపాదిస్తున్నాను కాబట్టి మళ్ళీ నేను తిరిగి నేను కొంతవరకైనా వాళ్ళకి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతోనే నడిపిస్తున్నానండి. నిజంగా గ్రేట్, చాలా గ్రేట్ అసలు. అందుకే మనం ఎప్పుడు ఏ ప్రోడక్ట్ కొన్నా మనల్ని ఉద్దేశించి మనల్ని బాగుపడేటువంటి వారి మనకు ప్రోడక్ట్స్ కొనడే ముఖ్యం. టాటా కారు కొన్నా, టాటా ఏదైనా వాటర్ మనం విత్ ఇన్ ఒక వాటర్ బాటిల్ తాగినా కూడా ఆ టాటా వాటర్ బాటిలే తాగాలి మనం. నిజమండి, మనం ఏం చేసినా కూడా మనల్ని బాగుకోవడం, మన దేశాన్ని బాగుకోరే వాళ్ళ ప్రోడక్ట్స్ మనం చేసుకోవడం ఉత్తమం అని నేను తెలియజేస్తున్నాను.
తులారాశి వారికి మార్పు మొదలైందండి. ఇక సంఖ్యలతో బంధించినా కూడా వారి విజయాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. ఇది మాత్రం ఖచ్చితంగా నేను తెలియజేస్తున్నానండి. నేను చూసేటువంటి పద్ధతులు కూడా namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని పద్ధతుల ద్వారా కూడా నేను పరిశీలన చేస్తాను. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. మీ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని మినిమం 270 డిగ్రీల నుండి 360 డిగ్రీల కోణంలో పేరు బలాన్ని పెంచుకొని చూడండి. ఖచ్చితంగా ఈ సంవత్సరం నుండి మీకైనా కొంతైనా మార్పు జరిగితే 2034 లోపు సుమారుగా 50 కోట్లైనా మీరు సంపాదించుకొని తీరుతారు. దానిలో ఎటువంటి సందేహం లేదు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.